మహిళల ఆరోగ్యానికి పెద్దపీట వేయడం ద్వారా ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తున్నామని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని గుంటూరు జిల్లా TDP కార్యాలయంలో నిర్వహించిన వేడుకలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. కేక్ కట్ చేసి మహిళలతో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు వైద్యులు మందులు అందజేశారు. అన్ని రంగాల్లోనూ మహిళలు రాణిస్తున్న తరుణంలో వారు ఆరోగ్యంగా ఉండటం ఎంతో ముఖ్యమని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు.
ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యము. మహిళలు చాలా అశ్రద్ధ చేసేది కూడా ఆరోగ్యాన్నే కాబట్టి దాని మీద దృష్టి పెట్టి పశ్చిమ నియోజకవర్గ మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే ఈ నియోజకవర్గం ఆరోగ్యంగా ఉంటుంది, అది ఆటోమేటిక్గా ఈ రాష్ట్రము, ఈ దేశము ఆరోగ్యంగా ఉంటుంది అనే ఒక భావనతో, నమ్మకంతో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా విజయవంతంగా ఇది జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ నియోజకవర్గం మొత్తం కూడా ఆరోగ్యంగా మార్చే ప్రయత్నం చేస్తాము. సంవత్సరానికి ఒక ఎజెండా పెట్టుకొని ప్రతి ఎజెండాని పూర్తి చేసుకుంటూ మేమందరం ముందుకెళ్తాము.